అందరికీ నమస్కారం మిత్రులారా. ఒక సూపర్ ఫుడ్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సూపర్ ఫుడ్స్ అంటే వీటిల్లో మనం బయట దొరికేటువంటి ఒక 4-5 రకాల పదార్థాలను వాడితే ఏ బెనిఫిట్స్ ఉంటాయో ఈ ఒక్కదాన్ని వాడడం వల్లే మనకు అంత బెనిఫిట్స్ ఉంటాయి. అంటే దాంట్లో ప్యాక్డ్ అయినటువంటి న్యూట్రిషనల్ క్వాలిటీ అంత ఉంటుందంటారు. అందుకే కొన్ని సూపర్ ఫుడ్స్ అని చెప్పి ఒక లిస్ట్ తయారు చేశారు. మీరు గూగుల్లో కూడా వెతకొచ్చు. వాటిని తీసుకుంటే చాలా ఎఫెక్టివ్గా మన బాడీకి కావాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ వస్తాయి. అటువంటిది chia seeds. ఈ chia seeds వాడకము ఇప్పుడు గ్రాడ్యువల్గా కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో బాగా ఎక్కువ అవుతుంది. అంటే ఓట్స్తో పాటు chia seeds కలపడము, లేకపోతే చియా గింజలు నానబెట్టి తీసుకోవడం చేస్తున్నారు. బేసికల్గా అదైతే మన ఫుడ్ కాదు, అది మెక్సికో నుంచి వచ్చింది super food కింద. దీంట్లో ఏంటంటే antioxidants ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, వైటమిన్స్ ఉంటాయి, ఫైబర్స్ ఉంటాయి, బాడీకి కావాల్సినటువంటి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ లాంటివి ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ఒక దాంట్లో దొరకడం అనేది రేర్ ఉంటుంది. అందుకని ఇలా దొరికేటువంటి పదార్థాలని సూపర్ ఫుడ్స్ కింద కేటగిరీలో పడేస్తారు. ఈ chia సీడ్స్ని తీసుకుంటే ప్రతిరోజు అంటే కనీసం ఒక 2-3 స్పూన్లైనా సరే chia seeds కన్జంప్షన్ కావాలి అంటారు. దాన్ని ఏ రూపంలో తీసుకున్నా పర్లేదు. దాన్ని పౌడర్ చేసి కూరలో వాడుకోవడం కానీ, లేకపోతే ఏదైనా రోటీల్లో వీటిలో కలుపుకోవడం కానీ, లేకపోతే ఓట్స్తో పాటు ఉడికించి తీసుకోవడం కానీ, ఎలా అయినా సరే మొత్తానికి రోజుకి ఒక 2-3 స్పూన్లు దాన్ని తీసుకోవాలి అని చెప్తారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఫైబర్ రిచ్, బాగా ఫైబర్ ఉంటుంది, పీచు పదార్థం అంటాం కదా. అది ఉండడం వల్ల ఏమవుతుందంటే మీరు తీసుకున్నప్పుడు డైజెస్టివ్ సిస్టమ్ని క్లీన్ చేస్తుంది. మీరు తీసుకునే పదార్థాల్లో ఉండేటువంటి ఆ కొలెస్ట్రాల్ని అబ్జార్ప్షన్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. ఈ ఫైబర్ వల్ల బోలస్ అంటారు. అంటే ఫుడ్ అనేది ఒక ముద్ద లెక్క తయారు కావడం ఒకటి, ప్లస్ ఆ ఫైబర్ ఏం చేస్తుంది, విజిబుల్ ఇన్విజిబుల్ రెండు రకాల ఫైబర్స్ ఉంటాయి దీంట్లో. అదేం చేస్తుందంటే ఉన్నటువంటి పేగుల్లో ఉన్నటువంటి మల పదార్థాన్ని మూమెంట్ అంటే పెరిస్టాల్టిక్ మూమెంట్ అనేది క్రియేట్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. దానివల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేది ఇండైజెషను, కాన్స్టిపేషను, పైల్స్, హెమరాయిడ్స్ ఇటువంటివి రావు. ఓకే, రెండోది కొంచెం అసిడిటీ, గ్యాస్ ప్రాబ్లం ఇటువంటివి తయారు కాకుండా ఉంటాయి. దీనివల్ల లాంగ్ రన్లో మనకు అల్సర్ ఫార్మేషన్ తగ్గుతుంది ఒకటి. రెండోది దీంట్లో స్పెషలైజ్డ్ antioxidants ఉంటాయి. అంటే క్వెర్సిటిన్ అని చెప్పి, ఇటువంటి మూడు రకాలు ఉంటాయి, క్వెర్సిటిన్, అమిస్టెసిన్ అని చెప్పి ఉంటాయన్నమాట. ఇవేం చేస్తాయంటే మన బాడీలో తయారయ్యేటువంటి antioxidants మీద పనిచేస్తాయి. antioxidants మీద పనిచేస్తుందంటే బోన్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అంటే ఈ antioxidants ఏం చేస్తాయంటే, sorry, free radicals, antioxidants కాదు, ఫ్రీ రాడికల్స్ మీద పనిచేస్తుంది. ఫ్రీ రాడికల్స్ ఏ సెల్ని టచ్ చేస్తాయో ఆ సెల్ని డ్యామేజ్ చేస్తాయి. అంటే ఒక విధంగా చెప్పాలంటే బోన్స్, మజిల్స్, ఇంటర్నల్ ఆర్గాన్స్, ఇంకా డిఎన్ఏ, ఆర్ఎన్ఏ కూడా టచ్ చేస్తాయి. డిఎన్ఏ, ఆర్ఎన్ఏ క్రోమోజోమ్స్ కదా, వాటిని టచ్ చేసినప్పుడు అక్కడ మ్యూటేషన్స్, అన్వాంటెడ్ మ్యూటేషన్స్ అవుతాయి. దానివల్ల చాలామందికి ఈ రోజుల్లో సడన్గా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వస్తాయి. సడన్గా సోరియాసిస్ రావడం, rheumatic heart disease, rheumatoid arthritis రావడాలు, SLE problem, lupus బాగా పెరుగుతున్నాయి. ఎందుకంటే ఈ ఫ్రీ రాడికల్స్ ఎక్కువ ఉండడం వల్ల. ఈ ఫ్రీ రాడికల్స్కి అగ్నిస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ chia సీడ్స్లో ఉంటుంది. అందుకని దాన్ని తీసుకుంటే ఇంటర్నల్ ఆర్గన్ డ్యామేజ్ తగ్గుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ఇది బోన్స్కి చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే దీంట్లో ఫాస్ఫరస్ ఉంటుంది, అలాగే కాల్షియం ఉంటుంది, ఈ రెండింటి వల్ల కొంత మెగ్నీషియం ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల ఫాస్ఫరస్తో పాటు పొటాషియం కూడా దొరుకుతుంది దీంట్లో. దీనివల్ల మినరల్ డెఫిషియన్సీ, బిఎండి అని చెప్పి చేయిస్తుంటారు చూసారు, కొంచెం బోన్స్ వీక్ అయ్యాయని చెప్పి బిఎండి టెస్టులు చేస్తారు, బోన్ మినరల్ డెన్సిటీ అంటుంటారు. కానీ ఈ ఫాస్ఫరస్, పొటాషియం అండ్ కాల్షియం అనేది కంపల్సరీ, దాన్ని బేస్ చేసుకుని బిఎండి టెస్ట్ ఉంటుంది. వాటి లెవెల్స్, రేషియోస్ తగ్గకుండా మెయింటైన్ చేసే కెపాసిటీ chia సీడ్స్కి ఉంటుంది. అందుకని ఇది తీసుకున్న వాళ్ళకి బోన్స్ అనేటివి తొందరగా వీక్ కావు. రెండోది గుడ్ ఫర్ హార్ట్, ఎందుకంటే దీంట్లో ALA అని చెప్పి ఒకటి ఉంటుంది. అదేం చేస్తుందంటే హార్ట్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేయడం ఒకటి, పంపింగ్ తగ్గకుండా చూసుకోవడం ఒకటి, LDL cholesterol మెటబాలిజాన్ని పెంచుతుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ అండ్ యాంటీ అంటే మన బాడీ లోపల ఎక్కడ స్వెల్లింగ్స్ రావడము లేకపోతే సెల్యులర్గా డ్యామేజ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. కాబట్టి ఎక్కడ బ్లాకేజెస్ ఇండైరెక్ట్గా రావు, దానివల్ల హార్ట్కి చాలా మంచిది. డయాబెటీస్ ఇది తీసుకుంటే దీంట్లో ఉండేటువంటి పదార్థాలు చాలా స్లోగా డైజెస్ట్ అవుతాయి. అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా లో ఉంటుంది దీనికి. అందుకని దీన్ని తీసుకుంటే చాలా స్లోగా డైజెస్ట్ అవుతుంది. ఆ ఫైబర్ వల్ల కావచ్చు, ఉన్నటువంటి antioxidants వల్ల కావచ్చు, వీటన్నింటి వల్ల మెల్లగా డైజెస్ట్ అయితే షుగర్ లెవెల్స్ అనేవి స్లోగానే వస్తాయి. స్లోగా వచ్చినప్పుడు మీ బాడీలో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది పెరగదు ఎప్పుడు. సో వచ్చినటువంటి ఇన్సులిన్ను దాన్ని డైజెస్ట్ చేసి యూటిలైజ్ చేసుకునేటువంటి కెపాసిటీ బాడీకి ఉంటుంది. కాబట్టి ఈ షుగర్ లెవెల్స్ తగ్గేదానికి ఇండైరెక్ట్గా చాలా బాగా పనిచేస్తుంది ఇది. అంటే ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కూడా తగ్గిస్తుంది. అలాగే మన బాడీలో ఉన్నటువంటి ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. ఎందుకంటే లో ఉంది కాబట్టి ఇన్సులిన్ అక్కడే తిరుగుతూ ఉంటుంది దాని చుట్టూ, దానివల్ల ఆ సెల్స్ అలవాటు అయిపోయి సెన్సిటివిటీని పెంచుకుంటాయంట. ఈ విధంగా ఇండైరెక్ట్గా పనిచేస్తుంది. సెల్యులార్ అంటే కార్టిలేజ్ అంటారు. మన బోన్స్లో మోకాలు తీసుకున్నాం అనుకో, దాని మధ్యలో కార్టిలేజ్ ఉంటుంది, ఒక స్పాంజ్ టిష్యూ లాగా ఉంటుంది. అలాగే డిస్క్లు, స్పైన్లో ఉండేటువంటి డిస్కులు, ఆ డిస్కులు కూడా సాఫ్ట్ టిష్యూతోనే ఉంటాయి. ఇటువంటి సాఫ్ట్ టిష్యూస్ ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క హెల్త్ని మెయింటైన్ చేయడంలో chia seeds చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి chia seeds అనేటివి కొత్తవి, మనం ఎప్పుడు కొత్తవి ట్రై చేస్తాం కదా, కొత్త పెద్ద పాత కొత్త అంటుంటారు. రొటీన్గా తినేటి బోర్ కొడుతుంటాయి. కొత్త ఏదైనా ట్రై చేద్దాం అనుకుంటే మీరు ఈ chia seeds తీసుకోవచ్చు. ప్రతిరోజు కనీసం ఒక 3-4 స్పూన్లు ఏదో ఒక విధంగా దీన్ని కానీ తీసుకోగలిగితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. సరేనా? ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది సూపర్ ఫుడ్, మర్చిపోవద్దు. ఓకేనా? వాడతారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.